హాయ్, నమస్తే, welcome back to Meetho Nadhoka Chinna Mata. Monsoon వచ్చిందంటే అదేనండి, మన వర్షాకాలం వచ్చిందంటే ఏదైనా వేడి వేడిగా తినాలనిపిస్తుంది, లేదంటే తాగాలనిపిస్తుంది కదా. అయితే తాగడానికి మీకు ఒక వెరైటీ సూప్ చేస్తున్నాను. కంప్లీట్గా చూసి ఎలా ఉందో చెప్పండి. దీనికోసం ఒక చిన్న కప్తో బోన్లెస్ చికెన్ తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని అందులో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని కొద్దిగా శనగపిండి, వరిపిండి, కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్న తర్వాత ఆయిల్ ప్రీ హీట్ చేసుకొని అందులో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న ఈ చికెన్ని ఇలా ఇక్కడ చూపిస్తున్న దోరగా బంగారు రంగులోకి వచ్చినట్టు వేయించుకోవాలి. దీన్ని మళ్ళీ చిన్న చిన్న పీసెస్ల కింద ఇలాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు సూప్లోకి కొద్దిగా ఉల్లిపాయ, క్యాబేజీ, క్యారెట్ని, అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి వెల్లుల్లి తరిగిని కూడా తీసుకుని వీటన్నిటిని ఒక 2 గ్లాస్ ఆఫ్ వాటర్లో వేసుకొని పొయ్యి మీద పెట్టుకుని మరిగించుకుందామండి. దీంట్లోకి మనం వైట్ ఎగ్ని డ్రాప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దానికోసం మనం ఇలాగా ఒక ఎగ్ని పగలగొట్టుకుని ఎల్లోని పక్కకు తీసేసి వైట్ని ఇలా సెపరేట్ చేసుకుని విస్కర్తో కొంతసేపు ఇలాగ మనం మెదుపుకుంటే దీన్ని పక్కన పెట్టేసుకుందాం. వేరొక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్లు వచ్చేసి మనం కార్న్ఫ్లోర్ తీసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని దీన్ని కూడా ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం పొయ్యి మీద మరిగించుకుంటున్న ఈ సూప్ వాటర్లోకి వైట్ ఎగ్ని డ్రాప్ చేసుకుందాం. ఇలా డ్రాప్ చేసుకుని గరిటెతో కనుక మనం ఇలా కలుపుకుంటే కనుక సన్నని తీగల వలె మనకి రెస్టారెంట్ స్టైల్లోనే ఎగ్ అనేది మనకి ఉడికిపోతుంది అనమాట. సో వెంటనే ఒక 2 పొంగులు వచ్చిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ యొక్క కార్న్ఫ్లోర్ వాటర్ ఉంది కదా, దాన్ని కూడా మనం ఇందులోనే వేసేసుకొని బాగా మరిగించుకోవాలి. బాగా చిక్కగా కాకుండా పలుచగా కాకుండా ఒకసారి కన్సిస్టెన్సీని మీరు చూసుకొని దాన్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని అందులో సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి మనకి మిరియాల పౌడర్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఫైనల్గా సూప్ అనేది రెడీ అయిపోతుంది. పక్కకు దించేసుకొని దీన్ని ఒక బౌల్లోకి మనం వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ బౌల్లోకి ఒక చిన్నది నిమ్మకాయ పిండుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసేయండి. సో చూసారు కదా, ఫైనల్గా సూప్ అయితే యమ్మీ యమ్మీగా రెడీ అయిపోయింది. సో రెస్టారెంట్ కూడా పని చేయదు అని చెప్పొచ్చు అనమాట. అంత అద్భుతంగా ఉంటుందన్నమాట. మీకు వేరే నెక్స్ట్ లెవెల్ ఇవ్వడానికి కారణం ఏంటంటే మనం ఫ్రైడ్ చికెన్ వేసుకుంటున్నాం కదా, అప్పటికప్పుడు ఆ సూప్ తాగుతుంటే ఆ క్రిస్పీనెస్ బాగా తెలుస్తుంది. నచ్చిందా వీడియో? నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక లైక్, కమెంట్ చేయండి. Thank you.